ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, మైలుతుత్తము కరుగుడ కట్టు మీకు చెప్పిరో చెప్పలేదో నేను చెప్తున్నా, వినండి. సైంధవ లవణం 100 గ్రాములు తీసుకోండి. మెత్తగా నూరి మూసలో వేసి 50 గ్రాములు సగం వేసి 50 గ్రాములు మూసలో వేయండి. వేసి తగరం ఏం చేస్తావు, ఒక 30 గ్రాములు పెట్టండి. వేసి దానిపై 50 గ్రాములు 50 గ్రాములు ఏది మైలుతుత్తం పెట్టేసి బోరాసిల్లు పెట్టి బాగా బోరాసిల్లులో పెట్టాలి. ఇవన్నీ పెట్టేసి వేడి వాలుకులో పెట్టి వేడి చేయండి. మొత్తం నీరు అయిపోద్ది. నీరు అయిపోయిన తర్వాత ఆ నీరుని తీసి మూకుడలో వేసుకోండి. ఆ నీటి మొత్తం మూకుడలో వేసుకుంటే సాంగశీతలంలో తీసుకోండి. దాన్ని నూరండి. తగరము దేని దేనికి సపరేట్ అయింది. సైంధవ లవణము కట్టుద్ది. ఈ సైంధవ లవణం కట్టిన సైంధవ లవణాన్ని తీసుకొని ఒక మూకుడులో వేసి పౌడర్ వేసి ఒక ప్రమిదలో సగం పోయండి. సగం వేసిన తర్వాత తుత్తము గడ్డలు ఎంత గడ్డలుగా లేకుండా మిగతా మొత్తం 5-6 గడ్డలు అంటే మీకు దాన్ని బట్టి ఆడ పొడిని బట్టి నిర్ణయించుకోండి ఎంత పెట్టాలో ఏందని మీకు అర్థమయ్యి ఉంటుంది. ఆ పౌడరు సైంధవలవణం కింద వేసి దాని మధ్యలో ఈ పెట్టేసి ఏంటి ఈ మైలుతుత్త గడ్డలు పెట్టేసి దానిపై పౌడర్ పోసి ప్రమిదలో మిగతా సగం పైన పోసిన తర్వాత ప్రమిద ఒకటి బోర్లు ఇచ్చండి. బోర్లు ఇచ్చి సన్న సెగ మంటలో మీద పెట్టి వండండి. తుత్తం కరిగి కట్టుద్ది. ఆ తుత్తాన్ని మూసలేసి కరిగినామనుకో కడ్డీలాగా పడిపోద్ది. కడ్డీలాగా పడ్డదాన్ని తీసుకొని మీరు మీకు తెలిసిన విధానంలో మీరు ముందుకు పోవచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా.